హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు నా పనులు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూసేద్దాము. 3 రోజుల నుంచి అయితే ఇడ్లీ ఏం నానబెట్టలేదు. ఈరోజు అయితే నానబెట్టాను. రేపు మార్నింగ్ 12 ప్లేట్లు ఒకరికే ఇడ్లీ ఇవ్వాలన్నమాట. అందుకోసం అయితే ఎక్కువ నానబెట్టాను. ఇంకా ప్యాక్ చేసాము అవన్నీ తీద్దాం అనుకున్న వీడియో కుదరలేదండి. బయటికి వెళ్ళే పని ఉంది. మా వారు మేము ఫ్యామిలీ మొత్తం బయటికి వేరే ప్లాన్ మీద బయటికి వెళ్ళాలి. అందుకనేసి వీడియో ఏం తీయలేదు. మార్నింగ్ కల్లా మంచిగా పులిసింది. వాళ్ళకి ఇచ్చే 12 ప్లేట్ ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తే మిగతాటివి నేను నార్మల్గా ఎలా సేల్ చేస్తానో అలా అయితే అయిపోతాయి అన్నమాట. ఇక్కడ ఇవన్నీ మార్నింగ్ అయితే ఈరోజు తొందరగా లేచినాను, అందుకే ఎక్కువ పులవలేదు. కానీ ఒక్కొక్కసారి మనం ఎక్కువ పులవలేదంటే కొంచెం సాల్ట్ సోడా వేసి ఒకసారి కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆపేసినాం అనుకోండి, టక్కున ఇడ్లీ పెట్టేయకుండా 5 మినిట్స్ ఆపితే మంచిగా పొంగుతుంది. మనం టక్కున ఇడ్లీ పెట్టుకోవాలి అంటే ఎక్కువ మంచిగా పులిస్తేనే మన క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుంది అనమాట. సరిగ్గా పులవనప్పుడు ఇలా కలిపి పక్కకు పెట్టేసినామంటే మంచిగా ఇలా పొంగుతుంది. చూసారా, ఇప్పుడు ఫస్ట్ చూపించిన దానికి ఇప్పటికీ కొంచెం బెటర్ అనిపిస్తుంది కదా, అట్లా పొంగుతుంది అనమాట. ఇంకా ఊతప్పం అయితే వేసేస్తాను. నేను 2-3 రోజుల నుంచి చిన్న టిఫిన్ బాక్సులు తీసుకెళ్తున్నా కాబట్టి నాకు టైం చాలా పడుతుంది. చెప్పాను కదా నిన్న వీడియోలో, ఈరోజు చాలా లేట్గా అయిపోయింది అని చెప్పినాను. ఇంకైతే ఈరోజు ఇంక అట్లా కాదులే, నేనేమనుకున్నా అంటే తక్కువ క్వాంటిటీ చేస్తున్నా కదా, దోశ ఊతప్పమే కదా, పెద్ద బాక్సులు ఎందుకు అని నేను ఆలోచించిన. కానీ అవి బాక్సులు సరిగ్గా కనిపించట్లేదు బాస్కెట్లో, అందుకని ఈరోజు పెద్ద బాక్సులు అయితే తీసుకెళ్తున్నా అనమాట. చూసారా, ఊతప్పం రెడీ చేసుకొని ఇంక నేనేమనుకున్నా ప్యాక్ చేసి తీద్దాము వీడియో, అదైతే కుదరట్లేదు. సరే అని చెప్పేసి ఉన్న వీడియోలో ఎలాగోలాగా వీడియో అయితే ఫినిష్ చేస్తున్నా. అసలు విషయం చెప్పాలంటే మేము బయటికి వెళ్తున్నాం అని చెప్పాను కదా, అక్కడే వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. కార్లో కూర్చొని ఇంక అన్నీ ఎడిట్ చేసేసినాను. ఇంకా బయటికి వెళ్తే బాగా గాలి ఎక్కువ అనిపిస్తుంది. మా వారైతే ఒక సైట్కి వెళ్ళామన్నమాట, ప్లేస్ తీసుకోవాలి అని ప్లాన్ ఉండే, అక్కడ ప్లేస్కి వెళ్ళాము. మా వారైతే వాళ్ళతో మాట్లాడుతున్నారు, నేనైతే గబగబా కార్లో కూర్చొని వాయిస్ ఓవర్ చేస్తున్నాను. పిల్లలే మా వారు అయితే అదే ప్లేస్ గురించి మాట్లాడుతున్నారు. 2 ప్లేస్లు అయితే ఫిక్స్ చేసినాము. ఒకటైతే మళ్ళీ ఏమంటున్నారు, టోకెన్ అమౌంట్ ఇచ్చి హోల్డ్ పెట్టండి, మళ్ళీ నిదానంగా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుందరు అన్నారు. ఇంక అట్లయితే నేను మా వారు ఎవరిని నమ్మము సామాన్యంగా, ఇంక అట్లేం వద్దులే అని చెప్పేసి మా ఫుల్ రిజిస్ట్రేషనే ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇవన్నీ అయితే నేను ఇంటికి వచ్చిన తర్వాత టీ పెట్టేసుకుంటున్నా. మా వారికి అయితే టిఫిన్ ప్రిపేర్ చేసి, పిల్లలకైతే కారం దోశ అన్నారు. వాళ్ళ పనులు కూడా తొందరగా ఫినిష్ చేసి రెడీ అయ్యి బయలుదేరాలన్నమాట. ఇంకా లంచ్ అంటే ఇంకేం ప్లాన్ చేయలేదు, చూడాలి బయటకు తింటామా ఇంటికి వచ్చిన తర్వాత వండుకోవాలా, ఇదైతే ఇంకా అనుకోలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇట్లా ఉన్నాయి అనమాట నా పనులు. చూసినారా, ఇంకా ఏదో ఒకటి నాకు అన్ఎక్స్పెక్టెడ్ ఏదో ఒక పని ఉంటుంది కాబట్టి నేను షాప్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నా. ఇంకోటి ఏం ఆలోచిస్తున్నా అంటే ఒక ఇంకోటి ఆలోచిస్తున్నా, క్లౌడ్ కిచెన్ ప్లాన్ చేద్దామా అని అయితే ఆలోచిస్తున్నా. షాపా క్లౌడ్ కిచెన్ ఏదో ఒకటి నేను మా వారు ఆలోచిస్తున్నాము, వీళ్ళని బట్టి చూడాలి. ఇంకా మా వారికి అయితే టీ పెట్టిచ్చేస్తున్నా, ఇంకా నేను కూడా తాగేసిన అనుకోండి. మళ్ళీ ఏమనుకుంటున్నాం, మళ్ళీ షాప్ తీసుకుంటే పిల్లలతో మళ్ళీ టైం ఇవ్వలేను. ఇప్పుడు మెయిన్ అంటే మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు వాళ్ళకి టైం అనేది ఇంపార్టెంటు. షాప్ తీసుకున్నా అనుకోండి, నా మైండ్, నా ఆలోచన, నా పని మొత్తం అక్కడే ఉంటుంది. అదే ఇల్లు అనుకోండి, ఇంట్లో నేను ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నా. షాప్ అనుకోండి అట్లా కుదరదు కదా, షాప్ దగ్గరే అవి క్లీన్ చేయడం, ఇంకా ప్రిపేర్ చేయడం, పిండులు పట్టడం, ఇవే చాలా వర్క్ ఉంటుంది. అని అయితే షాపు అంటే ఎక్కువ నాకు శ్రమ అనిపిస్తుందేమో అని ఒక విషయం ఆలోచిస్తున్నా. చూడాలి, ఒకవేళ క్లౌడ్ కిచెన్ సెట్ అయితే ఇది ప్లాన్ చేస్తాము, ఇంకా సెట్ కాకపోతే ఇంకెవరొకరి హెల్ప్తోని షాప్ అయితే ప్లాన్ చేస్తాను అనమాట. ఊరుకుంటే సమస్య లేదు, ఏదో ఒకటి అయితే ప్లాన్ చేస్తా. ఇంతకుముందు అయితే నేను టైలరింగ్ చేసేటప్పుడు ఏం ఆలోచించేదాన్ని, ఎంబ్రాయిడరీ అది మిషన్ తీసుకుందాము, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇవి చేద్దాము అని అయితే ఆలోచించిన. ఇక మిషన్ అయితే ఒకటైతే అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేసిన అనమాట. ఏది పీకో ఫాల్ అవి మిషన్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేసిన. ఇంకా నార్మల్ కుట్టు మిషన్ అయితే ఇంట్లోనే ఉంది, ఇంకా అది రిపేర్లో ఉంది. మా పిల్లలు ఏం చేశారంటే పక్కకు పెట్టినా కదా చాలా రోజులు, అందుకనేసి అది ప్రాబ్లం అవుతుంది అనమాట. పిల్లలకైతే కారం దోశ కావాలన్నారు, సరే అని చెప్పేసి ఉల్లిపాయ కారం అండి ఇది, ఉల్లిపాయ కారం వేసి మా వాళ్ళకైతే దోశ చేసి ఇచ్చేసిన. ఇంకా మా వారు టిఫిన్ అంటే ఎక్కువ వైట్ ఏమి తినరు, ఏదో ఒకటి వేరేది ఏమన్నా తింటారు. డైలీ వైట్ అంటే అసలు ఇడ్లీ కానీ దోశ కానీ 2 రోజులు 3 రోజులకి ఒక్కసారి అట్లా వైట్ తింటారనమాట. లేదంటే మిల్లెట్స్ తోటి ఇట్లా చేస్తే ఇష్టము. ఇంక అందుకనేసి నేనేం చేసా, పెసలు ఉడకబెట్టేసి మా వారికి టిఫిన్ అనమాట, తాలింపేస్తే ఇంక అయిపోతుంది. ఇంకా ఇట్లుంటుంది అని నేను షాప్ తీసుకోవడానికి ఇంత ఆలోచిస్తున్నా. మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు మాట్లాడుతున్నారని కాదు కానీ నాకే అనిపిస్తుంది. <laughs> ఏమంటున్నా అంటే నా సిచ్యువేషన్ బట్టి నేను ప్లాన్ చేసుకుంటా అండి. ఒకరు ఎవరో అనుకుంటారని నేను వాళ్ళ గురించి ఆలోచించిన అనుకో, ఇటు మా ఫ్యామిలీ అనేది ఇబ్బంది అయిపోతుంది. మెయిన్ నాకు నేను ఎక్కువ ఆలోచించేది ఏంటంటే మా పిల్లల గురించి ఇట్లా ఈ విషయం ఆలోచిస్తున్నా. ఇంకా ఒక్కొక్కరు ఏమంటున్నారంటే మీకు ఇది అవసరమా, లేకపోతే ఎందుకు ఇట్లా అని అడుగుతున్నారు. అంటే అవసరమా అంటే ఇప్పుడు నాకు చేతనై నేను చేస్తున్నాను, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి వాళ్ళకు రూల్ లేదు, కానీ అనడం కరెక్ట్ కాదే అని నాకు అనిపిస్తుంది. ఇక్కడైతే పెసలు ఉడకబెట్టేసి ఇంకా మా వారికి తాలింపు వేసి ఇచ్చేస్తున్నా. ఇంకా వాళ్ళైతే ముగ్గురు రెడీ అయిపోయినారు, ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి, బయటికి వెళ్ళే ప్లాన్ అని చెప్పాను కదా. ఇది చూడండి, ఎందుకు అంటే ఇటు ఎవరైనా సపోర్ట్ ఉంటే ఓకే, డేర్గా ఏమన్నా స్టార్ట్ చేయొచ్చు. మా వారికంటే ఆఫీస్ వర్కే ఆయనకు ఫుల్ ఉంటుంది, ఇంట్లో పనులన్నీ కూడా నేనే చూసుకుంటా, ఎందుకులే ఆయనకి ఇబ్బంది అనేసి. ఇంకా అది విషయము. ఇక్కడ ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆలోచిస్తున్నాం ఇద్దరం కూర్చొని క్లౌడ్ కిచెన్ ప్లాన్ చేద్దామా లేకపోతే షాప్ తీసుకుందామా, ఇదైతే ఎక్కువ మైండ్లో తిరుగుతూ ఉంది.
మా వారితో చెప్తే సరే సరే అని అంటున్నారు. చూడాలి ఏదైతే సెట్ అవుతుందో. నేను ఎలా స్టార్ట్ చేస్తా, ఒకవేళ షాప్ తీసుకునేలాగైతే ఎలా స్టార్ట్ చేస్తా అనేది మీకు చెప్తా అనమాట. లేదు ఇంట్లో ఉండే ఏదైనా వర్క్ ఇలా టిఫిన్స్ కానీ లేదంటే మీల్స్ కానీ ప్రిపేర్ చేసి, ఇప్పుడు అందరూ ఫ్రూట్స్ బౌల్స్ రెడీ చేస్తున్నారు కదండి. అన్ని రకాల ఫ్రూట్స్ అనేది కప్పు ప్లాన్ చేసి అలా సేల్ కూడా చేస్తున్నారు. చూడాలి వీళ్ళని బట్టి ఇంకెలా చేస్తాను ఏం చేస్తాను అనేది తర్వాత మీకైతే వీడియో చెప్పేస్తాను. ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నా, మళ్ళీ రాగానే తినేయాలి అనేసి. ఒకవేళ వీళ్ళని బట్టి అక్కడే తింటామంటే ఓకే, లేదు ఇంటికి వచ్చిన తర్వాత తినడానికైతే ఏదో ఒకటి రెడీ అవ్వాలి కదా. మేము స్నానం చేసి రెడీ అయ్యే లోపల కర్రీ రైస్ అయితే చేసేసినాను. ఇక్కడైతే ఇంకా రెడీ అయ్యి బయలుదేరుతున్నాను అనమాట. అంటే బాక్స్ ఏం తీసుకెళ్ళలేదు, ఓన్లీ పిల్లలకి తినడానికి స్నాక్స్ మాత్రమే తీసుకెళ్ళాను. ఇంకా వీళ్ళిద్దరు అయితే ముందర కొట్లాడుతున్నారు, నేనైతే వెనక్కి కూర్చుంటుకుంటా. ఇంకా వీళ్ళిద్దరితో ఎట్లుంటుందంటే నాది ఫస్ట్ అంటే నాది ఫస్ట్ గేమ్ ఆడడం, మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ గొడవ అయిపోతుంది. నేనైతే వెనక్కి కూర్చున్న ప్రశాంతంగా. అసలు విషయం ఏంటంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది ఒక ఓపెన్ ప్లేస్లో ఇచ్చేద్దాము అనుకున్నాను, కానీ అక్కడ ఫుల్ గాలి అనిపిస్తుంది, అందుకే కార్లో కూర్చున్నా. మా వాళ్ళు, మా పిల్లలు, మా వారు అక్కడ సైట్ వాళ్ళతో మాట్లాడుతున్నారు అనమాట. చూసి ఇంకా తొందరలో రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోవాలి. ఇక్కడైతే ఫ్లైట్ పోతుంది, వీడియో తీద్దామంటే అసలు అది కనిపించట్లేదు, చిన్న ఈగల ఏమంటారు చీమలాగా కనిపిస్తుంది. మేము ప్లాన్ చేస్తున్నది అయితే రెండు ప్లేస్లు, ప్లేస్ అయితే కరెక్ట్ చెప్పలేను కానీ ఇక తర్వాత వీడియోలో ఏంటా అనేది చెప్తాను. కొంచెం దగ్గర దగ్గరలో ఊరు పేరు అయితే చెప్తాను. ఇక్కడైతే చూసారా, ఇవైతే ప్లాన్ చేస్తున్నాం. మొత్తం అయితే ఇంటి ప్లాన్కే అండి, 150 నుంచి 200 గజాల లోపల ఇళ్ళ కోసం అయితే ప్లాన్ ఇది. ఇది చూడండి ఇట్లుంది నా సిచ్యువేషన్. ఇది వీళ్ళైతే స్నాక్స్ తిన్నారు. నేనేమనుకున్నా ఒక చెట్టు కింద కూర్చొని వాయిస్ ఓవర్ చేద్దాం అనుకున్నా, అక్కడైతే ఫుల్ గాలి పెడుతుంది. ఊ అంటే ఆ సౌండే ఎక్కువ అనిపిస్తుంది ఆ మాట కంటే, అందుకని ఇంతే ఈ video. Thank you for watching. Bye bye.